Hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో క్యారెట్ ఫ్రై చేసే విధానాన్ని అయితే చూసేద్దాం. దీనికోసం మొదటగా క్యారెట్ని అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దీనిలోనికి రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలోనికి వెల్లుల్లి రెమ్మలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకుని ఒకసారి కలుపుకుని దీనిలోనికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుని ఒక పావు స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. దీనిలోనికి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ లోకి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని దీనిలోనికి టేస్ట్ కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో టేస్ట్ కి సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి.
కి.
ఈ క్యారెట్ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, టేస్టీ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.